తెలంగాణ టీవీ న్యూస్కి స్వాగతం. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు గృహ ప్రవేశ కానుకగా నూతన వస్త్రాలు అందించిన అశ్వారావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం బెండలపాడు గ్రామంలోని ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గృహప్రవేశం చేసి నూతన వస్త్రాలు బహుకరించారు. అదేవిధంగా శుక్రవారం అశ్వారావుపేట శాసనసభ్యులు 25 ఇందిరమ్మ ఇళ్లకు గృహప్రవేశ కానుకగా నూతన వస్త్రాలు బహుకరించారు. జారే ఆదినారాయణ మాట్లాడుతూ ఈ నెల 3వ తారీఖున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బెండాలపాడు గ్రామంలోని ఇందిరమ్మ ఇళ్లకు గృహప్రవేశం చేసి నూతన వస్త్రాలు బహుకరించిన సందర్భంగా అదేవిధంగా 27 ఇళ్లకు గాను ఈ రోజున నూతన వస్త్రాలు బహుకరిస్తున్నానని, వారి కళ్లల్లో ఆనందాన్ని చూసి నేను చాలా ఆనందపడుతున్నాను. హస్తాల వీరన్న సాక్షిగా ఈ గ్రామానికి 312లకు ఇందిరమ్మ ఇళ్లు ఇచ్చినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఈ గ్రామ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు ఎల్లప్పుడూ రుణపడి ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు, మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, జారే అభిమానులు పాల్గొన్నారు.
20 శాతం మీరే ఉంటారా?
అన్న ఆడే కూర్చోబెట్టు.
కానీ నిజంగా కష్టంలో బాధ అన్న ఇది. ఎంత బాధగా ఉంటుందంటే వాళ్ళ బాధ మీరు వింటే ఎంత సంతోషం అంటే జీవితాంతం రుణపడి ఉంటే ఎమ్మెల్యే గారికి.
కాదు సార్, అసలు 10 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాం.
బోలో బాధ క్యా బోలే బోలో.
మాకు ఈ వారం మంచి ఒక చక్కటి వారం వచ్చింది మాకు అవకాశం.
జీవితంలో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మేము ఎప్పుడు రుణపడి ఉంటాం.
ఎమ్మెల్యే గారు కూడా ఆదరణ లేకపోతే
ఆయన గారి ద్వారా మీ ఊరికి ఇల్లు వచ్చింది.
వచ్చారు.
మీ దగ్గర వచ్చిన తర్వాత ఓటు వచ్చిన ఇంటికి వచ్చినాక అప్పుడు ఇల్లు బాగా అయితే పూలు
అసలు మామూలు డౌన్లు ఉందన్న, రేకులు వేసుకుని బురదలో ఉండేవాళ్ళు.
లోపల లోపల చూడలేదు నేను.
మీ దయ వల్ల ఇవాళ ఇంటి వాళ్ళు అయ్యారు.
ఎప్పుడు రుణపడి ఉంటాం సార్.
జీవితాంతం రుణపడి ఉంటారు.
ఈ అవకాశం
ఎమ్మెల్యే గారు కనపట్లేదు.
నిజంగా.
Okay okay okay.
ఓకే.
ఈతలే ఈతలే ఈతలే.